ఆయన ముఖ్యమంత్రి కాక మునుపు రాష్ట్రం ఎలాగుంది, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర భౌగోళిక పరిస్థితులు కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ, డెవలప్మెంట్ కానీ ఎలా చేంజ్ అన్నది ప్రతి ఒక్కరూ బేరీ చేసుకోవాలి. ఈ రెండు అంశాలు ఖచ్చితంగా గమనించమని అడుగుతున్నా. 2004కు ముందు రాష్ట్రం ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది అన్నటువంటి చర్చ ఎవరు జరిపినా కూడా ఎటువంటి నాయకత్వము వైఎస్ కుటుంబాన్ని అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఎందుకనంటే 2004కు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి కాక మునుపు 10 సంవత్సరాలు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పల్లెల్లో, గ్రామీణ ప్రాంతాల్లో అడుగుపెట్టే పరిస్థితి లేదు. ఎక్కడ వచ్చి నక్సలైట్ ఎవరు చంపుతారు అనేటువంటి పరిస్థితి, ఏ ఒక్కరు పల్లెల్లో నివసించే పరిస్థితి కూడా లేకుండా ఉన్నటువంటి రోజులు ఆ రోజులంతా కూడా ఆయన ముఖ్యమంత్రి కానప్పుడు ఎక్కడ చూసినా పూరి గుడిసెలు, పేదలకు ఆరోగ్యం లేదు, పేదలకు విద్య లేదు, ఏమీ లేకుండా ఉన్నాయి. రైతులకు విద్యుత్తు లేదు. వేల కోట్ల బకాయిలు అని చెప్పి రైతులు అర్ధరాత్రి అరెస్ట్ చేసేటువంటి దుర్మార్గమైనటువంటి రోజులు, అరాచకమైనటువంటి పాలన. అటువంటి పాలన నుంచి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయితేనే పేద ప్రజలకు మొదటి సంతకంతోనే ఉచిత విద్యుత్తు, 2 రూపాయల కిలో బియ్యము చెప్పకన్నా కూడా ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యము, ప్రతి విద్యార్థి చదువు డ్రాప్ కాకూడదు, ప్రతి ఒక్కరు ఎంత చదువుకున్నా పర్వాలా ప్రభుత్వమే చదివిస్తుంది అని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ లాంటి మహా కార్యక్రమాలు పెట్టి దేశం మన వైపు తిరిగేటట్టు చూసేటట్టు చేశాడు. ఆయన చేసినటువంటి ప్రతి పథకము ఈరోజు ఈ కరువు ప్రాంతాలలో కూడా ప్రతిరోజు కూలికి పోయినా పోకపోయినా 200 300 పేద ప్రజలకు ఉపాధి హామీ ద్వారా పడుతున్నాయి డబ్బులు అని అంటే దానికి కారకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్ని మన అనంతపురం జిల్లా నుంచి ప్రారంభించి చేసి చరిత్ర సృష్టించాడు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేస్తున్నారంటే ఎన్ఆర్ఈజీఎస్ వల్లనే. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో వలస పోకుండా కూలి వస్తుందంటే ఎన్ఆర్ఈజీఎస్.